హాయ్ ఫ్రెండ్స్, మన జూబ్లీ హిల్స్ T T D టెంపుల్కి విజిట్ వెళ్ళామన్నమాట మేము. మన చిన్న తిరుపతి అనమాట, మన జూబ్లీ హిల్స్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫస్ట్ టైం వెళ్ళానమాట. చాలా చాలా బాగుంది లొకేషను, ఆ టెంపుల్ కానీ చాలా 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 సూపర్గా ఉందన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళానమాట నేనైతే ఇక్కడికి. చాలా అంటే చాలా బాగుంది, చిన్న తిరుపతి లాగా ఉంది సేమ్. వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి చూసినట్టు అనిపించింది తెలుసా ఆ టెంపుల్లో. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. విమాన శిఖరం కూడా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్ పైన. Rayalaseema abbayi YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలానే పూర్తిగా వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you all my friends. Do subscribe.